తెలంగాణ సమగ్ర కుల సర్వే మాకు కూడా, తెలంగాణ సమగ్ర కుల సర్వే మాకు కూడా. మేము తెలంగాణ వాసులమే, మేము తెలంగాణ వాసులమే, మేము తెలంగాణ వాసులమే, మేము తెలంగాణ వాసులమే. న్యాయం చేయాలి తెలంగాణ ప్రభుత్వం మాకు, న్యాయం చేయాలి తెలంగాణ ప్రభుత్వం మాకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కులగణన చేయాలి, సర్వే చేయాలి, వారికి ఉన్నటువంటి వస్తువులు ఏంటి, వాళ్ళకు ఉన్న వ్యవహారం ఏంటి తెలుసుకోవడం కోసం ఒక సమగ్ర సర్వే లేక సమగ్ర రాజకీయ ఆర్థిక కులగణన సర్వే పెట్టారు. మరి గతంలో అనేక ప్రభుత్వాలు చేసినప్పటికీ గతంలో తెలంగాణ కుటుంబ సర్వే కూడా జరిగింది. కాకపోతే భద్రాచలం పట్టణం 19వ వార్డు జగదీష్ కాలనీ చివరి బజార్లో ఒక సమస్య దాదాపు రాష్ట్రం విడిపోయిన కాంచి తీవ్రంగా బాధిస్తూ ఉంది. ఇప్పుడు కక్కలేక బెంకలేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక 40 కుటుంబాలు ఈ చివరి బజార్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కారణం ఏమిటంటే ఈనాడు వీళ్ళకు ఉన్నటువంటి ఓట్లు తెలంగాణలో ఉన్నాయి, ఆధార్ కార్డు తెలంగాణలో ఉంది, రేషన్ కార్డు తెలంగాణలో ఉంది, మన ఎన్నికల్లో ఓటు కూడా తెలంగాణకి వేశారు, ఎంపీటీసీ వార్డు మెంబర్ ఎలక్షన్ తెలంగాణలో ఉన్నాయి, ఆఖరికి తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న గృహజ్యోతి పథకం కూడా అమలు అవుతా ఉంది, ఇందిరమ్మ ఇండ్లు గతంలో వచ్చాయి, అదేవిధంగా మన స్టోర్లో బియ్యం తీసుకుంటా ఉన్నారు, తెలంగాణ ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి, అన్ని రకాలుగా తెలంగాణతో అన్ని సంబంధాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇది ఆంధ్రాలో ఉంది, ఆ చివరి ప్రాంతం ఆంధ్రాలో పోయిందని ఒక ఉద్దేశంతో ఇలా ప్రజలకు సర్వే చేయకుండా ఆపుతున్నారు. ఇలా తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది అంటే ఇలా ఆ సర్వే ఆధారంగానే రేపు భవిష్యత్తులో అన్ని పథకాలు వస్తా ఉన్నారు. ఇటు పక్క పోతే వెనక వాళ్ళేమో ఆంధ్ర వాళ్ళు ఏమంటారంటే అక్కడ మీకు వెనక వాళ్ళ ఇంటి వెనక దగ్గర కాలువ తీసాము, ఆ కాలువ తీయడం వల్ల కాలువ అవతలకే మాకు ఆంధ్ర అవతల తెలంగాణ అని వాళ్ళు అంటారు. అంటే ఈ తెలంగాణ వాళ్ళు ఇంటి పన్ను తీసుకోవట్లేదు, తెలంగాణ వాళ్ళు సర్వే చేయట్లేదు, కానీ తెలంగాణ కరెంటే వస్తుంది. అన్ని రకాలుగా తెలంగాణ ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందుతున్నప్పుడు కూడా కేవలం ప్రభుత్వం ఏమి అవగాహన లేకుండా, అధికారుల అవగాహన లేకుండా మరి ఇలా ఈ చివరి బజార్లో ఉన్నటువంటి 40 కుటుంబాలకు సర్వే చేయకపోవడం ద్వారా వీళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమం నష్టపోయి ఆంధ్ర కాకుండా తెలంగాణ కాకుండా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉండి ఇటే ఉంటాం మొర్రో, మాకు వెనకమాల కాలువ తీశారు, ఆ కాలువ అవతల నుంచి ఆంధ్ర, మేము తెలంగాణలో ఉన్నామన్నా కూడా ఎవరు వినకుండా కనీసం ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇలా అధికారులు సమన్వయం చేసుకొని న్యాయం చేయాలి. ఎందుకంటే ఇలా సమగ్ర కుటుంబ సర్వేలో, సమగ్ర కులగణన సర్వేలో పేర్లు నమోదు కాకపోతే భవిష్యత్తులో పథకాలు రావు. ఆంధ్రాలో పోదామంటే పోయే పరిస్థితి లేదు. అందుకని మొదటి నుంచి తెలంగాణ అన్ని ఆధార్ కార్డులు కాంచి అన్ని రకాల వ్యవహారాలు తెలంగాణలో ఉన్నప్పటికీ కేవలం ప్రభుత్వం అధికారుల సమన్వయ లోపం, వాళ్ళకి తెలిసి తెలియక ఎవరినో అధికారులు ఎక్కడేసి సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి వీళ్ళకి ఎక్కడ స్టిక్కర్ తెలియక, ఎక్కడ ఏ ఊరు తెలియక కేవలం వీళ్ళని ఒక బజారు బజారు ఆపి వీళ్ళని మానసికంగా ఇబ్బంది గురి చేసి అసలు వీళ్ళందరూ పేదవాళ్ళు రోజు కూలికి పోయి రేపు నిరుపేదలుగా కఠినంగా జీవితం సాగుతూ ఉంటే నిజంగా ఈ సర్వే వల్ల వచ్చే లాభం ఏంటో నష్టం ఏంటో మాకు తెలియదు, సమాజానికి తెలియదు. కానీ ఏదో నష్టపోతారనే భయం పేదవాళ్ళు ఉంటుంది కాబట్టి ఈ తక్షణం ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి, అధికారులు ఆలోచన చేయాలి. భద్రాచలంలో ఉన్న జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా భద్రాచలంలో అధికారులు ఆలోచన చేసి వీళ్ళకి న్యాయం చేయాలి. లేని పక్షంలో ఈ జగదీష్ కాలనీలో కూడా ఏ ఒక్క అధికారి సర్వేకి వచ్చినా అందరిని అడ్డుకొని ఈ సర్వే వీళ్ళకు జరిగేందుకు మా పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాము. దీన్ని న్యాయం చేస్తే కోరుతా ఉన్నాం.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.